Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి తెలంగాణ గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అనేది తీసుకురావడం జరిగింది. దీని ద్వారా గ్రూప్ టూలో ఉండేటువంటి ఫోర్ పేపర్స్ కావచ్చు, గ్రూప్ త్రీలో ఉండేటువంటి త్రీ పేపర్స్ సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అనేది అందించడం జరుగుతుంది. ప్రముఖ ఫ్యాకల్టీ చేత ఈ క్లాస్ అయితే చెప్పించాం. సో దీని లాంచింగ్ డే సందర్భంగా ఇది త్రిపుల్ నైన్ ఉండేటువంటి కోర్సుని ఇప్పుడు వన్ నైంటీ నైన్కి అందిస్తున్నాం. సో ఈ రోజే లాస్ట్. సో రేపటి నుంచి దీని యొక్క ప్రైస్ అనేటువంటిది ఫోర్ నైంటీ నైన్ చేయబోతున్నాం. సో దీనిలో ఇప్పుడు రాబోయేటువంటి లేటెస్ట్ ఎకానమీ సర్వే, అది తెలంగాణ కావచ్చు, అదేవిధంగా ఇండియాకి సంబంధించిన సర్వే అండ్ బడ్జెట్కి సంబంధించిన అంశాలు కూడా యాడ్ చేస్తాం కనుక ఎవరైనా కావాలనుకుంటే ఈ రోజే ఇమీడియట్గా తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ దీంతో పాటుగా టీజీపీఎస్సీకి సంబంధించినటువంటి గ్రూప్ టూ టెస్ట్ సిరీస్ కూడా లాంచ్ చేసాం. అది two group two and group త్రీకి యూజ్ అవుతుంది. అండ్ అవే కాకుండా కరెంట్ అఫైర్స్కి సంబంధించిన పీడిఎఫ్ కూడా చాలా తక్కువ ప్రైస్కి అందిస్తున్నాం. వాటిని మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. ఇంకా సబ్జెక్ట్ వైజ్గా కూడా చాలా టెస్ట్ సిరీస్ అయితే ఉన్నాయి. మీకు యూజ్ అయ్యేటువంటి మంచి కంటెంట్ మన యాప్లో ఉంటుంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి క్యాలెండర్ సరే ఖాళీలేని అనేటువంటి టైటిల్ తోటి మనం ఇక్కడ విజయక్రాంతి అనేటువంటి న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇది యాక్చువల్గా మనకు నిన్నటి న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్. సో దీన్ని మనం నిన్న కవర్ చేయలేదు కనుక ఈరోజు మీకు చెప్పడం జరుగుతుంది. సో ఎవరైతే జాబ్ క్యాలెండర్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. సో మీరు ఏ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారనేది కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ చూసినట్లయితే అసెంబ్లీ సమావేశాల్లో జాబ్ క్యాలెండర్ను ప్రకటించినటువంటి రేవంత్ సర్కార్ ఉద్యోగ ఖాళీలు తెలపకుండానే ప్రకటన చేసే యోచన. సో యూపీఎస్సీ తరహాలో రూపకల్పన అంటే ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. కన్నడ ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే త్వరలో జాబ్ క్యాలెండర్ను ప్రకటిస్తున్నాం. ఏటా మార్చి ముప్పై ఒకటిలోగా అన్ని కా అన్ని శాఖల్లో ఖాళీల వివరాలు తెప్పించి జూన్ రెండున నోటిఫికేషన్లు ఇచ్చి డిసెంబర్ తొమ్మిదిలోపు భర్తీ ప్రక్రియ పూర్తి చేసేలా చట్టబద్ధత తీసుకొస్తున్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల జేఎన్టీయూలో జరిగినటువంటి ఓ సమావేశంలో చేసిన ప్రకటన ఇది. సో ఇదే ప్రకటన ఆయన మరికొన్ని వేదికలపై కూడా చేసినట్లు ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఉన్నటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే సో మంగళవారం నుంచి ప్రారంభమయ్యేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో జాబ్ క్యాలెండర్ను ప్రభుత్వం ప్రకటించనుంది. అయితే యూపీఎస్సీ తరహాలోనే జాబ్ క్యాలెండర్ను ప్రకటించేందుకు రంగం సిద్ధం చేసినట్లు ఇక్కడ ఇచ్చారు. నోటిఫికేషన్లో ఉద్యోగ ఖాళీలను ప్రకటించకుండానే జాబ్ క్యాలెండర్ ప్రకటి ప్రకటించబోతున్నట్లు కాంగ్రెస్ వర్గాలు పేర్కొన్నాయి. సో ఎప్పుడు ఏ నోటిఫికేషన్ వేస్తారో అనేటువంటి వివరాలనే మాత్రమే సరిపెట్టబోతున్నట్లు తెలుస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. అయితే ఖాళీల వివరాలు లేకుండానే అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు.
గత ప్రభుత్వ హయాంలో ఆశించినటువంటి స్థాయిలో మనకు ఉద్యోగ నియామకాలు ప్రకటనలు వెలువడలేదని భావనతో నిరుద్యోగులు అండ్ అదేవిధంగా యువత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపారు. సో ప్రభుత్వం ఏర్పాటు తర్వాత భారీగా ఉద్యోగ నోటిఫికేషన్లు జారీ చేస్తుందని భావించారు. కాంగ్రెస్ పార్టీ కూడా తాము అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి ఏడాదిలోనే రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి మనకు హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ విషయం అయితే మేనిఫెస్టోలో దానికి సంబంధించి కూడా మనం ప్రకటించారు. అయితే గత కొన్ని రోజులుగా నిరుద్యోగులు గ్రూప్ టూ కావచ్చు, అదేవిధంగా డిఎస్సికి సంబంధించి పోస్టులు పెంచాలని, పరీక్షలను వాయిదా వేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళన చేసినట్టు విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే నిరుద్యోగులను శాంతింపజేసేందుకు జాబ్ క్యాలెండర్ను అసెంబ్లీ సమావేశాల్లో ప్రకటిస్తామని చెప్పేసి ప్రభుత్వం పదే పదే చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఈ జాబ్ క్యాలెండర్లో ఏ నోటిఫికేషన్లు ఎన్ని పోస్టులు ఉంటాయో ముందస్తుగా ప్రకటించడం లేదని తెలుస్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. నోటిఫికేషన్ల వివరాలు మాత్రమే అని చెప్పేసి ఇచ్చారు. అంటే ఇక్కడ మనకు యూపీఎస్సీ అయితే ఎట్లయితే ఇస్తుందో, మీరు ఇక్కడ ఒక టేబుల్ కనుక చూసినట్లయితే సేమ్ యూపీఎస్సీ మోడల్లో ఆ ఎగ్జామ్కి సంబంధించినటువంటి నేమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఇస్తారంట, అండ్ నోటిఫికేషన్ తేదీ అంటున్నారు, దరఖాస్తు చివరి తేదీ అండ్ పరీక్షా తేదీ, పరీక్షల వ్యవధి అని చెప్పేసి ఇచ్చారు. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది చూడాలి. మనకు జాబ్ క్యాలెండర్ వస్తే దాని మీద ఒక క్లారిటీ అయితే వస్తుంది. మనకి ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కనుక సో ఈ వన్ ఆర్ టూ డేస్లో దీనికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ కూడా మనకు రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో ఈ రకంగా ఇస్తారు అని చెప్పేసి ఇక్కడైతే మనకు ఒక వార్త రాశారు. అయితే దీనిలో ఇక్కడ సుమారుగా యాభై వేల పోస్టులు కూడా ఉండవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీరు ఇక్కడ రైట్ సైడ్ కనుక చూసినట్లయితే సుమారు యాభై వేల ఖాళీలు అని చెప్పేసి ఇచ్చారు. సో దీనిలో ఏమేమి ఉంటాయని కూడా ఇక్కడ కొంతవరకు రాయడం జరిగింది. సో ఆయా శాఖల్లో మొత్తం సుమారు ముప్పై వేల నుంచి యాభై వేల వరకు ఖాళీలు ఉన్నట్లు తెలిసి తెలిసింది. మరి ఈ యాభై వేలకి ఇస్తారా ఇంకా తక్కువకి ఇస్తారా అని మనకు తెలియదు, కానీ ముప్పై నుంచి యాభై వేల మధ్య ఖాళీలు ఉండేట్లు తెలిసినట్లు ఇక్కడ ఇచ్చారు. అయితే ప్రభుత్వం D S C, police constable, group one, group two, group three, group ఫోర్తో పాటు junior and degree polytechnic lecturers, Gurukula board, వైద్య ఆరోగ్య శాఖ తదితర శాఖల్లో ఖాళీలను భర్తీ చేసేలా జాబ్ క్యాలెండర్ను రూపొందించినట్లుగా తెలుస్తున్నట్లు ఇక్కడ ఇచ్చారు. అంటే ఈ వేకెన్సీస్ తోటి మనకు జాబ్ క్యాలెండర్ అంటే ఈ పోస్టులతోటి రావచ్చు అని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఉదాహరణకు ఇప్పుడు గ్రూప్ వన్ తీసుకుంటే ఇన్ని వేల పోస్టులతోటి నోటిఫికేషన్ జారీ చేస్తామన్నట్లు, డిఎస్సిని ఇన్ని వేల పోస్టులతో భర్తీ చేయబోతున్నట్లు జాబ్ క్యాలెండర్లో ప్రకటించడం లేదని కాంగ్రెస్ వర్గాల ద్వారా తెలుస్తున్నట్లుగా ఇక్కడైతే వార్త రాశారు. అంటే ఎటువంటి పోస్టుల యొక్క సంఖ్యను మెన్షన్ చేయకుండా ఎగ్జామ్ డేట్ అండ్ అదేవిధంగా నోటిఫికేషన్ డేటు, దరఖాస్తు చేసుకునేటువంటి చివరి తేదీ, పరీక్షా తేదీ, ఆ కాల వ్యవధి అంటే ఒక ఎగ్జామ్కి ఒక ఎగ్జామ్ మధ్య ఎంత డ్యూరేషన్ ఉంటుంది అనేటువంటి వివరాలతోటి మనకు జాబ్ క్యాలెండర్ రాబోతున్నట్లుగా వీలైతే ఒక వార్త ఇక్కడ రాసినట్టు మనం అర్థం చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే ఐటీబీపీలో పోలీస్ కొలువులకు సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. నూట పన్నెండు పోస్టులతోటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. సో ఇవి హెడ్ కానిస్టేబుల్ లెవెల్ ఉద్యోగాలు అనమాట. దీనిలో వేకెన్సీస్ కనుక చూసినట్లయితే మనకు తొంభై ఆరు వేకెన్సీస్ పురుషులకు ఉన్నాయి, మహిళలకు పదహారు ఖాళీలు అయితే ఉండడం జరిగింది. సో వీటికి సంబంధించి ఇక్కడ బీఈడీ చేసిన వాళ్ళు వీటికి అప్లై చేసుకోవచ్చు అండి. సైకాలజీ ఒక సబ్జెక్టుగా డిగ్రీ లేదంటే బీఈడీ బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ వాళ్ళకి ఇది అవకాశం ఉంది. ఎవరైనా బీఈడీ చేసిన వాళ్ళు ఉంటే దీన్ని మీరు యూజ్ చేసుకొని చాలా మంచి అవకాశం ఇది. సో ఎందుకంటే ఇటువంటి ఉద్యోగాలకు చాలా తక్కువ కాంపిటీషన్ ఉంటుంది కనుక దరఖాస్తు చేసుకునే ప్రయత్నం చేయండి. జస్ట్ హండ్రెడ్ రూపీస్ తోటి మీరు వీటికి ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. మిగతా వాళ్ళకి ఇక్కడ వేరే ఎగ్జామినేషన్ ఫీజు అయితే ఇచ్చారు. ఫిజికల్ స్టాండర్డ్స్ కూడా ఉండాలంట. వన్ సెవెంటీ మీటర్ ఎత్తు అనేటువంటి వన్ వన్ సెవెంటీ సెంటీమీటర్స్ ఎత్తు ఉండాలి. అండ్ ఛాతీ eighty to eighty five centimetres ఉండాలి. సో ఇట్లా మనకు వాటికి సంబంధించిన ఫిజికల్ స్టాండర్డ్స్ ఇచ్చారు. అండ్ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తారంట. ఒకవేళ మీకు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఒకసారి మీరు IT ఇక్కడ వెబ్సైట్ లింక్ ఉంది చూడండి. సో ఈ వెబ్సైట్కి వెళ్ళి చూసి మీకు ఎలిజిబిలిటీస్ ఉంటే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ కొలువుల కోసం అని అంటే ఇక్కడ చూడవచ్చు, ఉపాధి నైపుణ్యాభివృద్ధికి రెండు లక్షల కోట్లు. సో కొత్త ఉద్యోగాలకు ఒక నెల వేతనం ప్రోత్సాహకం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. మనకు బడ్జెట్లో ఈ కొలువులకు సంబంధించి అంటే ఉపాధి కల్పనకు సంబంధించి యువతకు సంబంధించి చాలా అంశాలను తీసుకురావడం జరిగింది. అవి రానున్నటువంటి పోటీ పరీక్షల్లో మనకు క్వశ్చన్స్ అడగవచ్చు. అండ్ వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఒకసారి చూద్దాం. నేను ఈరోజు మొత్తం కంప్లీట్గా కరెంట్ అఫైర్స్ అన్ని బడ్జెట్కి సంబంధించిన అంశాలు అయితే తీసుకున్నా. ఇక్కడ మనం చూసినట్లయితే దేశంలో నాలుగు పాయింట్ ఒక కోట్ల మంది యువతకు నైపుణ్యాభివృద్ధి ఉపాధి కల్పన కోసం బడ్జెట్లో మొత్తం రెండు లక్షల కోట్లు కేటాయించారు. ప్రభుత్వానికి ఉన్నటువంటి ఉన్నటువంటి ప్రా నవ ప్రాధాన్యాలు మనకు మొత్తం నవ ప్రాధాన్యాలు తీసుకుంది, తొమ్మిది అంశాలు తీసుకున్నారు. దానిలో మనకు ఉపాధి కల్పన కావచ్చు, నైపుణ్యాభివృద్ధి కీలకమని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలపడం జరిగింది. సో వీటి కోసం ఐదు పథకాలు పలు చొరవలు ప్రధానమంత్రి ప్యాకేజ్లో అందిస్తున్నారన్నమాట. సో ప్రధానమంత్రి ప్యాకేజ్ అని చెప్పేసి తీసుకురావడం జరిగింది. దానిలో మనకు ఐదు అంటే మూడు, దానిలో మిగతావి రెండు స్కిల్ డెవలప్మెంట్ అని చెప్పేసి రెండు, మొత్తం ఐదు పథకాలు అనేటువంటి యువతకు సంబంధించి మనకు బడ్జెట్లో అయితే వీళ్ళు తీసుకురావడం జరిగింది. వాటికి సంబంధించి కూడా చూద్దాం. ఇక నెక్స్ట్ ఇక్కడ ఈరోజు మనకు నమస్తే తెలంగాణలో మన ఛానల్ నేను రాసినటువంటి ఆర్టికల్ అయితే రావడం జరిగింది. తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించి రాసినటువంటి ఆర్టికల్ అయితే వచ్చింది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ మీరు మన టెలిగ్రామ్లో జాయిన్ కాండి. సో దీన్ని యాజ్ it ఈస్గా దీన్ని నేను అక్కడ షేర్ చేస్తాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని చూడవచ్చు. నేను ఇక్కడ క్వశ్చన్తో పాటు ఇక్కడ సూర్య సూర్యాపేట డిక్లరేషన్లో గురించి వాక్యాలను పరిశీలించడం చెప్పేసి ఇచ్చినప్పుడు ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఇక్కడ నేను వివరణతో పాటు అయితే ఇవ్వడం జరిగింది. మీకు ఈజీగా అక్కడనే రివిజన్ చేసుకోవచ్చు. ఆ టాపిక్ సంబంధించిన క్వశ్చన్ వస్తే అక్కడనే మీరు ఈజీగా రివిజన్ చేసుకునే విధంగా ఈ ఆర్టికల్ అయితే ఉంటుంది. సో మీరు టెలిగ్రామ్లో జాయిన్ కంటే అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని దీన్ని చూసుకోవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education update. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లై లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో టోటల్గా మనకి ఈరోజు బడ్జెట్కి సంబంధించిన అంశాలు అయితే ఉన్నాయి. నేను బడ్జెట్కి సంబంధించి తెలంగాణ కావచ్చు అండ్ ఇండియాకి సంబంధించిన బడ్జెట్ సర్వేకి సంబంధించి మీకు ఒక వన్ వీక్లో చాలా మంచి క్లాస్ అయితే అందిస్తాను. మనకు కంప్లీట్ పూర్తి మెటీరియల్ దొరికిన తర్వాత సో దాన్ని మీకు అర్థమయ్యే రీతిలో ఎక్స్ప్లెనేషన్ విత్ క్వశ్చన్స్తో పాటు ఇస్తాను. సో ఈరోజు మనం న్యూస్ పేపర్లో వచ్చినటువంటి కొన్ని హైలైట్స్ చూద్దాం. ఇవి చాలా ఇంపార్టెంట్, ఇవి మనకి ఎగ్జామ్లో ఎక్కువ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే నవయువ పథం అంటే ఇక్కడ చూడవచ్చు. తొమ్మిది ప్రాధాన్యాంశాలు, పేదలు, రైతులు, యువత, మహిళ అభ్యున్నతి లక్ష్యంగా కేంద్ర బడ్జెట్ అంటూ చూడవచ్చు. రూపాయలు రెండు పాయింట్ ఆరు ఆరు లక్షల కోట్లతో గ్రామాలకు పట్టం, ఉపాధి నైపుణ్యాభివృద్ధికి రెండు లక్షల కోట్లు, రూపాయలు పది లక్షల లోపు స్వదేశీ విద్యా రుణంపై మూడు శాతం వడ్డీ రాయితీ, ఇటువంటివి గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో మౌలిక వసతులకు ఆకర్షణీయ రుణాలు అండ్ మొబైల్ బంగారంపై సుంకాల తగ్గింపు నలభై ఎనిమిది పాయింట్ రెండు సున్నా లక్షల కోట్లతో నిర్మలమ్మ పద్దు అంటూ చూడవచ్చు. ఇది మనం గుర్తుంచుకోవాల్సినటువంటి చాలా చాలా ఇంపార్టెంట్ అంశం ఇక్కడ ఇచ్చారు. దాన్ని ఇక్కడ మనం చూసినట్లయితే మొత్తం బడ్జెట్ కనుక చూసినట్లయితే మనకు నలభై ఎనిమిది లక్షల ఇరవై వేల ఐదు వందల పన్నెండు. సో ఇక్కడ మీరు నలభై ఎనిమిది పాయింట్ రెండు అని చెప్పేసి గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్, ఇది మనకు నేరుగా అడగవచ్చు. సో దీనిలో మనకు రెవెన్యూ వసూలు ఎంత, అదేవిధంగా రెవెన్యూ వ్యయం ఎంత, ఓకేనా. రెవెన్యూ వసూలు వచ్చేసి మనకు ముప్పై ఒక్క లక్షలు, రెవెన్యూ వ్యయం వచ్చేసి ముప్పై ఏడు లక్షలు. ఇవి కంపల్సరీ గుర్తుంచుకోవాలండి. ముఖ్యంగా గ్రూప్ టూ గ్రూప్ త్రీకి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు వీటిని మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. వీటిని ఎట్లా అంటే మనకు కొంచెం డిఫరెంట్గా అడుగుతాడు, ఇది మనకు స్టేట్మెంట్ బేస్డ్లో క్వశ్చన్స్ అడగవచ్చు, ఇది ఎక్కువ ఇది తక్కువ అని చెప్పేసి అడుగుతాడు కనుక ఈ ఫిగర్స్ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక మూలధన వసూలు వచ్చేసి పదహారు లక్షల కోట్లు, మూలధన వ్యయం ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. మూలధన వ్యయం అనేది మనకు డైరెక్ట్గా అడగవచ్చు, పదకొండు లక్షల కోట్లు. దీన్ని గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇంకా మనం కొన్ని కీలక అంశాలు కూడా తీసుకున్నాం. దాంతోపాటు ఇక్కడ కొత్త పన్ను విధానంలో ఊరట అని మనకి ఇక్కడ ప్రధాన అంశంగా దీన్ని చూడవచ్చు. ఇది కూడా మనం బిట్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. సో రూపాయలు పదిహేడు వేల ఐదు వందలు తగ్గనటువంటి భారం, ప్రామాణిక తగ్గింపు యాభై వేల నుంచి డెబ్బై ఐదు వేల వరకు పెంపు, స్లాబ్లు మార్చారు. సో పాత పన్ను విధానం యథాతథం అంటూ చూడవచ్చు. సో జనరల్గా మనకు ఈ కొత్త పన్ను విధానానికి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పెద్దపీట వేశారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీన్ని మరింత ప్రోత్సహించే దిశగా ప్రతిపాదనలు చేశారు. సో ప్రస్తుత నిబంధనల ప్రకారం కొత్త పన్ను విధానంలో ఏడు లక్షల వరకు మనకు ఎటువంటి ఇన్కమ్ ట్యాక్స్ అనేది లేదు, అంటే ఆదాయం ఉన్న వారికి ఎటువంటి పన్ను ఉండదు. దీంతో పాటు ఉద్యోగులకు ఒక యాభై వేల మినహాయింపు అనేటువంటి ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళకి ఏడు ఏడు లక్షల యాభై వేల వరకు ఆదాయ పన్నుకు పన్ను భారం అనేటువంటిది ఉండకుండా ఇవ్వడం జరిగింది. అయితే దీన్నే మనకి ఇట్లా యథాతథంగా ఉంచుతూ దీనిలో కొన్ని సంస్కరణలు తీసుకొచ్చారు. అది చాలా లెంతీగా ఉంటుంది, నేను మీకు బడ్జెట్లో చెప్పేటప్పుడు కీలక అంశాలు దాంట్లో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇక ఇది మోస్ట్ ఇంపార్టెంట్ మనకు బడ్జెట్ యొక్క సమగ్ర స్వరూపం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ నుంచి మనం చాలా బిట్స్ ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఇక్కడ మనకు ట్రెండ్ మీద అడుగుతారు, అంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ట్రెండ్ ఎట్లా ఉంది, ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్య ఈ ట్రెండ్ అనేది ఎట్లా కొనసాగింది అనే దానిపైన బిట్స్ ఎక్కువగా అడుగుతాడు. సో ఇప్పుడు రెవెన్యూ వసూలు మనం ఆల్రెడీ చూసాం కదా ఇంతకుముందు స్లైడ్లో. అండ్ పన్ను ఆదాయం, ఇది కూడా ఇంపార్టెంట్. పన్ను ఆదాయం కావచ్చు, పన్నేతర ఆదాయం ఎంత ఉంది, మూలధన వసూలు. ఇక్కడ మీరు వీటిని ఎట్లా చూసుకోవాలంటే ఈ ముందు ఇయర్ తోటి కంపారిజన్ చేసుకొని చూసుకోవాలి, ట్రెండ్ ఎలా ఉంది, ఓకేనా, పెరుగుతుందా తగ్గుతుందా అనేది చూసుకోవాలి. సో దీనిలో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ మీకు లాస్ట్లో చూసినట్లయితే సో మనకు ఏవైతే ఈ లోట్లు ఉంటాయి కదా, ఈ రెవెన్యూ లోటు కావచ్చు, ద్రవ్య లోటు, ప్రాథమిక లోటు, వీటిపైన మీకు హండ్రెడ్ పర్సెంట్ బిట్స్ వస్తాయి. సో ప్రీవియస్లో కూడా మనకు గ్రూప్ టూ గ్రూప్ త్రీ లాంటి ఎగ్జామ్స్ కావచ్చు, ఇక మిగతా అదర్ ఎగ్జామ్స్లో కూడా మన క్వశ్చన్స్ ఎక్కువ అడిగినటువంటి ఏరియా ఏదేమైనా ఉన్నదంటే అది రెవెన్యూ లోటు కావచ్చు అండ్ ప్రభ ప్రభావిత రెవెన్యూ లోటు, ముఖ్యంగా ద్రవ్య లోటు, ఇది మోస్ట్ ఇంపార్టెంట్, అండ్ ప్రాథమిక లోటు, ఓకేనా. సో వీటి మీద అడుగుతారు. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన అంశాలు ఏంటంటే ఇప్పుడు రెవెన్యూ లోటు కనుక తీసుకున్నట్లయితే సో ఎంత ఉంది, సో ఇది అడగకపోవచ్చు ఫిగర్. సో ఇక్కడ ఈ percentage one point eight percent అనేది రెవెన్యూ లోటు ఉంది, ఓకేనా. ఇది చాలా ఇంపార్టెంట్. రెవెన్యూ లోటు అనేటువంటిది ఒక రాష్ట్రానికి ఎంత తక్కువ ఉంటే అంత బెటర్ అని చెప్పేసి మనం చూస్తాం అనమాట. ఓకే, మీకు ఎకానమీ చెప్పేటప్పుడు నేను క్లియర్గా అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తే దేన్ని రెవెన్యూ లోటుగా తీసుకుంటారని చెప్పేసి, ఓకేనా. అంటే అక్కడ ఉండేటువంటి రెవెన్యూ వ్యయం అదేవిధంగా రెవెన్యూ ఆదాయం మైనస్ చేస్తే మనకు రెవెన్యూ లోటు అనేది వస్తుంది. సో అది వన్ పాయింట్ ఎయిట్ పర్సెంటేజ్ ఉందన్నమాట ఈసారి మన కేంద్రంలో కనుక చూసుకుంటే. ఇక ప్రభావిత రెవెన్యూ లోటు అనేది జీరో పాయింట్ సిక్స్. సో ఇది ఇంపార్టెంట్. ద్రవ్య లోటు అంటే మనకు రుణాలు అన్నమాట. ద్రవ్య లోటు అంటే దీన్ని మనం కోశ లోటు అని చెప్పేసి కూడా పిలుస్తాం. ఇది ఫోర్ పాయింట్ నైన్. ఇది యాక్చువల్లీ మనకు ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో ఫైవ్ పాయింట్ వన్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు దీన్ని ఫోర్ పాయింట్ నైన్కు కుదించబోతున్నట్లుగా మనకు ఈ బడ్జెట్లో అయితే ప్రకటించారు. ఇది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకు ఎఫ్ఆర్బిఎం యాక్ట్ ప్రకారం కనుక చూస్తే మనకు రాష్ట్రాల యొక్క జిఎస్డిపి యొక్క కోశ లోటు అనేటువంటి మూడు శాతం మించరాదని చెప్పేసి మనకు ఒక రూల్ కూడా ఉన్నది. అటువంటి వాళ్ళకు కొంత ప్రోత్సాహాలు కూడా మనకు ప్రభుత్వం ఏది పన్నుల వాటాలు ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో అది కూడా ఇక్కడ మనకు దాని పర్పస్లో చూసుకుంటే చాలా ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ ప్రాథమిక లోటు. సో ఇది కూడా చాలా చాలా important, one point four percentage ఉంది. ఈ పర్సెంటేజ్లు అన్ని ఇచ్చేసి జతపరచుకోవచ్చు అండి, డైరెక్ట్గా అడగడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. అండ్ ఇక్కడ చూడండి మీరు ముఖ్యంగా ఇప్పుడు ఏదైతే ద్రవ్య లోటు చూసినట్లయితే తగ్గుతూ వస్తుంది ట్రెండ్ చూడండి. So six point four, five point eight, five point six, four point nine ఈ ట్రెండ్ మీద క్వశ్చన్ అడగవచ్చు. అండ్ ఇక్కడ కూడా చూడండి ఇది కూడా తగ్గుతూ వస్తుంది ప్రాథమిక లోటు అనేటువంటిది. ఓకేనా. ఇక రెవెన్యూ లోటు, ఈ రెవెన్యూ లోటు అనేటువంటి మీకు తెలుసు. రెవెన్యూ లోటును తగ్గించుకోవడానికి రాష్ట్రాలు అప్పులు తీసుకొచ్చుకుని వాటిని బ్యాలెన్స్ చేస్తుంటాయి. సో ఇదంతా మనం ఎకానమీలో చూ భాగంగా చూస్తాం. సో వీటిని మీరు గుర్తుంచుకోండి, ఓకేనా, చాలా ఇంపార్టెంట్, అవి అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. సో ఇది ఇక్కడ మళ్ళీ మరొక ఇంపార్టెంట్ స్లైడ్ ఇది. సో కేంద్ర బడ్జెట్ యొక్క మనకు అంటే ఏ విధంగా వస్తుంది, ఏ విధంగా ఖర్చు అవుతుంది అనేది ఇచ్చారు. ఇక్కడ రూపాయి రాక రూపాయి పోక అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది మనకు అసెండింగ్ ఆర్డర్లో డిసెండింగ్ ఆర్డర్లో అమర్చమంటాడు. సో మనకు ఎట్లా వస్తుంది ఇక్కడ అనేటువంటి రాబడి కనుక చూసినట్లయితే, పన్ను రాబడి కనుక చూసినట్లయితే అత్యధికంగా ఏ పార్ట్ నుంచి వస్తుందని చెప్పేసి అడగవచ్చు మనకు. సో ఇక్కడ అప్పులు అంటే వడ్డీల పైన వచ్చేటువంటి ఇవి ఈ ఇరవై ఏడు శాతం దీని నుంచి వస్తుంది. దాని తర్వాత మనకు నెక్స్ట్ చూసినట్లయితే ట్యాక్సెస్ ద్వారా ఆదాయ పన్ను ద్వారా మనకు సెకండ్ ఉంటుంది. దాని తర్వాత మనకు నెక్స్ట్ చూసినట్లయితే కార్పొరేట్ పన్ను, సారీ జిఎస్టీ పన్ను, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. జిఎస్టీ ద్వారా ఎయిటీన్ వస్తుంది, తర్వాత కార్పొరేట్ పన్ను. వీటిని మనకు సరి అయినటువంటి ఆర్డర్లో అమర్చమంటాడు. అండ్ అదేవిధంగా వ్యయం పోక అంటే రూపాయి పోక అనేది ఎట్లా ఉంది, ఎక్కువ దేనికి మనం వెచ్చిస్తున్నాం అనే దాన్ని కనుక చూసినట్లయితే ఇక్కడ సో నైన్టీన్ పర్సెంటేజ్ సారీ ఇక్కడ ట్వంటీ వన్ పర్సెంట్ రాష్ట్రాలకి ఇచ్చేటువంటి ఈ సుంకాలు కావచ్చు, పన్నులకు వాటా అనేది ఎక్కువ పోతుంది. దీని తర్వాత మనం గుర్తుంచుకోవాల్సినటువంటి ఏంటంటే వడ్డీలకు ఎక్కువ ఇచ్చేస్తున్నాం, ఓకేనా. సో దీని తర్వాత నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే కేంద్ర రంగ పథకాలకు నెక్స్ట్ ప్లేస్లో ఉందన్నమాట. సో వీటిని మనం ఎట్లా ఒక డిసెండింగ్ ఆర్డర్లో అసెండింగ్ ఆర్డర్లో అమర్చమని చెప్పేసి బిట్ అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. వీటిని మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ మరొక అంశం చూద్దాం. సో కీలక పథకాలు మనకి ఎక్కువగా ఎగ్జామ్ ఓరియంటేషన్లో అడుగుతున్నటువంటి బిట్ ఏంటంటే ఏ పథకానికి ఎంత కేటాయించారు వాటిని మ్యాచ్ చేయమంటాడు. సో గరీబ్ కళ్యాణ్ అన్నా యోజన ఈ స్కీమ్ ఎప్పుడు ప్రారంభించారని మీరు కింద కామెంట్ చేయండి. ఇక్కడ మీరు గుర్ ఎట్లా చదవాలంటే ఇది ఒకటే గుర్తుంచుకోవడం కాదు, ఈ స్కీమ్ గురించి కంప్లీట్ అంశాలు చదవాలి. ఎందుకంటే ఇక్కడ హైయెస్ట్ దీన్ని కేటాయించారు కనుక దీని యొక్క ఇంపార్టెన్స్ ఏందని చెప్పేసి అడగవచ్చు. సో ఉపాధి హామీ పథకం మీకు తెలిసినటువంటిదే. సో దీనికి ఎంత ఇంత కేటాయించడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఇవన్నీ మనకు కోట్లలో అన్నమాట, ఎనభై ఆరు వేల కోట్లని గుర్తుంచుకొని. అండ్ తర్వాత నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ప్రధానమంత్రి ఆవాస్ యోజనకు సంబంధించి ఇక్కడ చూడవచ్చు. అండ్ అదేవిధంగా జల్ జీవన్ మిషన్ కింద కేటాయించారు. అండ్ ఇది కిసాన్ సమ్మాన్ నిధి కావచ్చు, జాతీయ ఆరోగ్య మిషన్ అర్బన్కి సంబంధించి, ముఖ్యంగా సమగ్ర శిక్ష అభియాన్కి సంబంధించి కావచ్చు, గ్రామ సడక్ యోజన, వీటిని మీ యొక్క పథకాలకు సంబంధించిన కంప్లీట్ అంశాలను కూడా మీరు చూడండి, ఎగ్జామ్లో అడగడానికి ఛాన్స్ ఉంటుంది ఆయుష్మాన్ భారత్కు సంబంధించి. ఇంకా నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఈసారి మనం ఎక్స్పెక్ట్ చేసేటువంటి బిట్ ఇది నిరుద్యోగుల కోసం పిఎం ప్యాకేజ్ అని చెప్పేసి ఒక కొత్త స్కీమ్ తీసుకొచ్చారు. దీనిలో మూడు సబ్ స్కీమ్స్ ఉన్నాయన్నమాట. ఓకేనా, మూడు స్కీమ్స్ దీనిలో ఉన్నాయి. మరొక రెండు స్కీమ్స్ స్కిల్ డెవలప్మెంట్ కోసం రెండు స్కీమ్స్. మొత్తం మనకు ఇక్కడ యువతకు సంబంధించిన ఐదు స్కీమ్స్ మనకు బడ్జెట్లో కనబడుతున్నాయి. దానిలో పిఎం ప్యాకేజ్ కింద మూడు స్కీమ్స్ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ చూసినట్లయితే ఫస్ట్ టైం ఉద్యోగం చేసేవారికి పదిహేను వేలు, మూడు విడతల్లో నేరుగా ఖాతాల్లోకి డబ్బు జమ, ఉద్యోగాలు ఇచ్చేటువంటి కంపెనీలకు ప్రోత్సాహాలు, మూడు వేల వరకు మనకి ఈపీఎఫ్లో ఈ కంట్రిబ్యూషన్ రీఎంబర్స్మెంట్ కూడా వస్తుందంట. అయితే ఇక్కడ మనకి పిఎం ప్యాకేజ్లో Scheme A, scheme B, scheme C అని చెప్పేసి తీసుకొచ్చారు. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ స్కీమ్ ఏ కనుక చూసినట్లయితే ఫస్ట్ టైం ఎవరైతే ఉద్యోగంలో చేరే వారికి మొదటి నెల జీతం కేంద్ర ప్రభుత్వమే అందిస్తుంది. సో అన్ని సెక్టార్లో జాబ్లను అన్ని సెక్టార్లో ఉన్న జాబ్లకు ఇది వర్తిస్తుంది. హైయెస్ట్ ఒక్కొక్కరికి పదిహేను వేల వరకు అందజేస్తారు అన్నమాట. ఈ అమౌంట్ అనేది మూడు విడతల్లో, ఇది గుర్తుంచుకోవాలి. మూడు విడతల్లో వ్యక్తికి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా మనకు నగదు నగదు బదిలీ ఉంటుంది కదా, అట్లా మనకు వాళ్ళ ఖాతాలోకి డబ్బులు జమ చేస్తారంట. ఈ స్కీమ్ ద్వారా రానున్నటువంటి ఐదేళ్లలో సుమారు రెండు కోట్ల మంది యువతకు లబ్ధి చేకూరుతుందని చెప్పి చెప్తున్నారు. ఇది కూడా గుర్తుంచుకోవాలి. నెలకు గరిష్టంగా లక్ష రూపాయల లోపు జీతం ఉన్న వారికి ఇది వర్తిస్తుంది. ఇది మోస్ట్ ఇంపార్టెంట్, ఎవరికి వర్తిస్తుంది అని చెప్పేసి కూడా అడగవచ్చు. స్కీమ్ ఏ. ఇంకా స్కీమ్ బి చూసినట్లయితే మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో, ఇది ముఖ్యంగా మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో ఉద్యోగ కల్పన లక్ష్యంగా ఈ స్కీమ్ను కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇంపార్టెంట్ స్కీమ్ బి అనే అనేటువంటి దేనిలోకి వచ్చింది, దేనికి ప్రాధాన్యత తీసుకున్నారంటే మ్యానుఫ్యాక్చరింగ్ రంగం. అండ్ అదేవిధంగా ఫస్ట్ టైం ఎంప్లాయ్మెంట్తో పాటు జాబ్ అవకాశం వచ్చేటువంటి ఇచ్చేటువంటి మేనేజ్మెంట్లకు కూడా ఇస్తారు అనమాట. దీనిలో దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే ఈ మేనేజ్మెంట్కి కూడా ప్రోత్సాహాలు ఉంటాయన్నమాట. సో ఇన్సెంటివ్స్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈపీఎఫ్ఓ ఆధారంగానే ఈ స్కీమ్ను అమలు చేయనున్నట్లు ఇక్కడ ఇచ్చారు. ఉద్యోగం కల్పించిన నాటి నుంచి నాలుగేళ్ల వరకు ఈ ప్రోత్సాహకాలు అందుతాయని చెప్పేసి ఇక్కడ దాదాపు ముప్పై లక్షల మందికి లబ్ధి చేకూరుతారు. ఇది కూడా గుర్తుంచుకోవాలి. నాలుగు. అదే ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ స్కీమ్ సి చూసినట్లయితే ఈ పథకం ద్వారా అన్ని రంగాల్లో అదనపు ఉపాధి లభిస్తుంది. సో అడిషనల్ జాబ్స్ కల్పించినటువంటి యాజమాన్యాలకు రెండేళ్ల పాటు మూడు వేల వరకు ఈపీఎఫ్ఓలో కంట్రిబ్యూషన్ రీఎంబర్స్మెంట్ చేస్తామని చెప్పేసి కేంద్రం చెప్పింది. సో ఈ పథకంతో యాభై లక్షల మందికి ఉద్యోగ కల్పన జరుగుతుందని చెప్పేసి అంచనా వేస్తున్నారు అనమాట. సో ఇవి ఈ మూడు. ఇంకా వీటితో పాటు ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి అంటే స్కిల్ డెవలప్మెంట్ కోసం కూడా రెండు స్కీమ్స్ తీసుకొచ్చారు. ప్రధానమంత్రి స్కీమ్ కింద యువతకు స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇవ్వాలని కేంద్రం నిర్ణయించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇది దీనిలో ఏ అని చెప్పేసి చూడవచ్చు. ఈ రెండు స్కీమ్స్లో నిర్మలా సీతారామన్ ప్రకటించినట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్కీమ్ బి అని చెప్పేసి రాబోయేటువంటి ఐదేళ్లలో కోటి మంది విద్యార్థులకు ఇంటర్న్షిప్ ఇంటర్న్షిప్ అవకాశాలను అందించేటువంటి పథకం కూడా తీసుకొచ్చారు. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అంటే అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంటర్న్షిప్ దేశంలో దాదాపుగా టాప్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీలకు అందజేస్తామని చెప్పేసి కూడా చెప్పింది. దీనిలో దాదాపుగా ఐదు వేల ఇంటర్న్షిప్ అలవెన్సెస్ కూడా అందబోతున్నట్లు వీళ్ళు ప్రకటించారు.
ఇంకా నెక్స్ట్ స్టార్టప్లపై ఏంజిల్ ట్యాక్స్ని రద్దు చేయడం జరిగింది. ఇది ఇంపార్టెంట్, మనకు లాస్ట్ టైంలో దీనికి సంబంధించి క్వశ్చన్ కూడా అడిగారు. కాకపోతే ఈసారి మనకి ఈ స్టార్టప్లో పెట్టుబడులను ప్రోత్సహించడానికి కేంద్రం మరో కీలక నిర్ణయం తీసుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. గతంలో స్టార్టప్ల యొక్క పెట్టుబడులు పెట్టేటువంటి వారిపై విధించేటువంటి ఏంజిల్ ట్యాక్స్ను పూర్తిగా ఎత్తివేసింది. ఎందుకు ఎత్తివేసింది అంటే యువతను వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో భాగంగా ఈ ఏదైతే ఏంజిల్ ట్యాక్స్ అనేది తీసేసింది. ఇది గుర్తుంచుకోవాలి. ఇక నెక్స్ట్ విషయం అయితే జీడిపిలో ద్రవ్యలోటు మీకు చెప్పాను ఇంతకుముందు అక్కడ మనం బడ్జెట్ యొక్క సమగ్ర స్వరూపం చూసినప్పుడు సో ఇది ఫోర్ పాయింట్ నైన్ శాతం లక్ష్యంగా అయితే పెట్టుకోవడం జరిగింది. ఇంపార్టెంట్ మనకి ఇక్కడ చూడవచ్చు మీరు మధ్యంతర బడ్జెట్లో ఐదు పాయింట్ ఒక శాతంగా ఉన్న ఉండగా ఇప్పుడు దాన్ని ఫోర్ పాయింట్ నైన్కే కుదించడం జరిగింది అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్, ఇది మనకు డైరెక్ట్గా బిట్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే భూములకు ఆధార్ నెంబర్ అంటూ మనకి ఇక్కడ చూడవచ్చు. పట్టణ భూ రికార్డుల డిజిటలైజేషన్ అని చెప్పేసి కూడా ఒకటి తీసుకురాబోతున్నారు. సో గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా భూములకు విశిష్ట గుర్తింపు నెంబర్ లేదా దీన్నే భూ ఆధార్ నెంబర్ అని కేటాయిస్తామని చెప్పేసి పట్టణ ప్రాంతాల్లో భూ రికార్డులను డిజిటలైజేషన్ చేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించింది. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మంగళవారం లోక్సభలో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో పలు సంస్కరణలు ప్రతిపాదించారు. సో పట్టణ గ్రామీణ ప్రాంతాల ప్రాంతాల్లో ఈ భూ సంస్కరణలు అమలు చేసేందుకు రాష్ట్రాలతో కలిసి పనిచేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది అనమాట. ఇది కూడా ఒక కొత్త స్కీమ్ తీసుకురావడం జరిగింది. ఇటువంటివి కూడా మనకి ఎక్కువగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. నేను ఇవన్నిటిని ఈ ఈ రోజు వచ్చినటువంటి పేపర్లో వచ్చినటువంటి బడ్జెట్ అంశాలను ఒక పీడిఎఫ్ చేసి టెలిగ్రామ్లో ఇస్తాను మీకు. మీరు అక్కడి నుంచి దీన్ని డౌన్లోడ్ చేసుకుని కొంచెం మీరు ఇంకా డెప్త్గా చూడండి కంపల్సరీ. నెక్స్ట్ ఇక్కడ పన్నెండు ఇండస్ట్రియల్ పార్కుల అభివృద్ధి అని చెప్పేసి కూడా చూడవచ్చు. బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం ప్రకటన అని చెప్పేసి. అంటే తయారీ రంగానికి మరింత ఊతమిచ్చేలా దేశవ్యాప్తంగా పన్నెండు ఇండస్ట్రియల్ పార్కులను కూడా అభివృద్ధి చేయనున్నట్లు కేంద్రం కొత్త బడ్జెట్లో ప్రకటించినట్లు చూడవచ్చు. సో ప్రైవేట్ రంగ భాగస్వామ్యంతో వంద నగరాల లోపు లేదా సమీపంలో ఉన్నటువంటి ఇండస్ట్రియల్ పార్కులు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ చేనేత కళ చీర బల అంటూ చూడవచ్చు. సో తెలంగాణ నుంచి జాతీయ పురస్కారానికి ఎంపిక, కొయ్యలగూడెం కళాకారుడు ముఖేష్ ఘనత అంటూ చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్. సో జాతీయ స్థాయిలో తెలంగాణ చేనేత ఘనతకు ఆ కళాకారుడు చాటి చెప్పారంటే ఇక్కడ చూడవచ్చు. సో ఎన్నో ప్రత్యేకతలతో పర్యావరణ రహితంగా చీరను రూపొందించి విశేష గుర్తింపు పొందారు. సో ఈ మేరకు భద్రాద్రి భువనగిరి జిల్లా గుర్తుంచుకోండి, అతను ఏ జిల్లా అని చెప్పేసి అడగవచ్చు. చౌటుప్పల్ మండలం కొయ్యలగూడానికి చెందినటువంటి ముఖేష్, ముప్పై రెండు సంవత్సరాలకు సంబంధించిన ముఖేష్ జాతీయ చేనేత పురస్కారానికి ఎంపికైనట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. నేరుగా అడుగుతాడు, జాతీయ చేనేత పురస్కారం ఇటీవల ఎవరికి వచ్చింది, అతను ఏ జిల్లాకు సంబంధించిన వాడు అని చెప్పేసి అడగవచ్చు. సో కేంద్ర చేనేత జౌళి శాఖ రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి జాతీయ స్థాయిలో పద్నాలుగు మందిని ఈ పురస్కారానికి ఎంపిక చేయగా వారిలో తెలంగాణ నుంచి ముఖేష్ ఈ అవార్డును పొందినట్లు గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. సో మన రాష్ట్రం నుంచి ఇరవై ఏడు మంది దీనికి దరఖాస్తు చేసుకున్నారంట. సో ఇతనికి ఈ అవార్డు వచ్చినట్టు మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్. కానీ నెక్స్ట్ విషయం అయితే మనకి ఈ వీక్లో వచ్చినట్టు కొన్ని కరెంట్ అఫైర్స్ ఇక్కడ మనం రివిజన్లో భాగంగా చూద్దాం. సో మనం భారత దిగ్గజం ఆటగాళ్ళైనటువంటి లియాండర్ పేస్, అదేవిధంగా విజయ్ అమృత్ రాజ్కు టెన్నిస్ హాల్ ఆఫ్ ఫేమ్లో చోటు దక్కింది. మనం ఆల్రెడీ నిన్న దీనికి సంబంధించి కూడా చూసాం. ఇక నెక్స్ట్ మనకు భారత షూటింగ్ దిగ్గజ దిగ్గజం అభినవ్ బింద్రాకు ఒలింపిక్ ఆర్డర్ అవార్డు అనేది రావడం జరిగింది. ఇది కూడా నిన్న చూసాం. ఇది గుర్తుంచుకోండి, అవార్డు పేరు గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఆల్రెడీ దీనికి సంబంధించి మనం చూసాం. ఇది బడ్జెట్ సంబంధించిన అంశాలు అక్కడ ఉన్నాయి. సో ఇవి మనకు విద్య న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఇది ఈ రోజే ఉంటుంది ఈ ఆఫర్ అనేటువంటిది. సో తర్వాత దీన్ని ఫోర్ నైంటీ నైన్ చేయబోతున్నాం. మీకు చాలా యూజ్ ఉంటుంది. జాబ్ క్యాలెండర్లో రాబోయేటువంటి ఉద్యోగాలకు కూడా మీకు చాలా యూజ్ అవుతుంది కనుక ఎవరైనా కావాలనుకుంటే ఈ రోజు ఇమీడియట్గా తీసుకోండి. Thanks for watching. Thank you everyone.